Hi friends, health is more valuable than money మనందరికి తెలుసు. ఎందుకని? మన ఇంట్లో వస్తువులు ఏది ఖరాబ్ అయినా కూడా కొత్త వస్తువు తీసుకురావచ్చు. అలానే మన బాడీలో ఏ వస్తువు ఖరాబ్ అయినా కూడా, హార్ట్, లివర్, లంగ్స్, కిడ్నీ ఏది ఖరాబ్ అయినా కూడా కొత్త తీసుకురాలేము. సో అందుకని health is more valuable than money. So హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలి? రోజు మన డే లైఫ్ స్టైల్లో మనం ఏమేమి యాడ్ చేసుకోవాలి అని దాని గురించి తెలుసుకో. సో ప్రతిరోజు కూడా హెల్తీగా ఉండాలంటే పొద్దున లేచి నుంచి సాయంకాలం పడుకున్న వరకు కొన్ని డే యాక్టివిటీస్ ఉంటాయి. అవి మనం ఫాలో అయితే సరిపోతుంది, చాలా హెల్తీగా ఉంటాము. మనకి బాడీ ఫిట్ అండ్ హెల్తీగా ఉండడం కూడా బెటర్ హెల్ప్ అవుతుంది. సో మెయిన్గా వచ్చేసి మనము ఇప్పుడున్న కాలంలో చాలామంది ఏం చేస్తారంటే వాటర్ అసలు తాగరనమాట. So water major role play చేస్తుంది మన బాడీలో. ఎందుకంటే 80 to 90% of water మన బాడీకి ప్రతిరోజు ఇవ్వాలి. మనం చాలాసార్లు డిస్కస్ చేసాము, ఎవ్రీ 20 కేజీస్కి 1 లీటర్ వాటర్ కింద ఇవ్వాలని. సో అలా మీ బాడీలో ఎంత వెయిట్ ఉన్నారు మీరు, ఆ వెయిట్ని బేస్ చేసుకొని మీరు వాటర్ ఇవ్వండి. ఒక 3.5 నుంచి 4 లీటర్స్ వాటర్సే సరిపోతుంది. అండ్ దాంతోపాటు రోజు ఒక 20 నుంచి 30 మినిట్స్ ఫిజికల్ యాక్టివిటీస్ చేయాలి. ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీస్ చేయొచ్చు మనము? యోగా చేయొచ్చు, రన్నింగ్ చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు, జుంబా చేయొచ్చు, అరబిక్స్ చేయొచ్చు అండ్ జిమ్ కూడా చేయొచ్చు. ఇలాంటి ఫిజికల్ యాక్టివిటీస్ అనేవి ప్రతిరోజు కూడా జస్ట్ ఒక 20 మినిట్స్ చేయండి. మీకు తెలుసా, 20 మినిట్స్ మీరు రోజు ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల మీ లైఫ్ స్పాన్ పెంచుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో అందుకని రోజు కూడా ఒక 20 మినిట్స్ వర్కౌట్ చేయండి. అండ్ దాంతోపాటు ఎక్కువగా హెల్తీ ఫుడ్ తినడానికి కేటాయించండి టైం. ఎందుకంటే హెల్తీ ఫుడ్ అనేది మన బాడీలో మేజర్ రోల్ ప్లే చేస్తుంది. హెల్తీ ఫుడ్ అంటే ఏంటిది? ఎక్కువ ఆయిల్ ఫుడ్ అంటే దాంట్లో ఎక్కువ ఆయిల్ ఉండకూడదు, ఎక్కువ ఫ్రైస్ ఉండకూడదు, అండ్ దాంతోపాటు ఎక్కువ స్పైసీ ఉండకూడదు అనమాట. సో అలా ఉండకుండా చూసుకోండి, అది హెల్తీ ఫుడ్ కింద కన్వర్ట్ అవుతుంది. ఎక్కువ బాగా ఉడికిచ్చేసి బాగా ఆయిల్ ఆయిల్ ఉంటూ బాగా స్పైసీగా తింటే హెల్త్కి మంచిది కాదు. దానిలో న్యూట్రిషన్ వాల్యూస్ కూడా మన బాడీకి అందవు. సో దానివల్ల ఏం యూజ్ కాదనమాట. సో అందుకని హెల్తీ ఫుడ్ తినడానికి ట్రై చేయండి, ఎక్కువ ఫైబర్ ఫుడ్ తినడానికి ట్రై చేయండి. మీ గట్ హెల్త్ బాగుంటుంది. ఎప్పుడైతే మీ గట్ హెల్త్ బాగుంటుందో ఆటోమేటిక్గా మీ బ్రెయిన్ కూడా హెల్తీగా వర్క్ చేస్తుంది, యాక్టివ్గా వర్క్ చేస్తుంది అనమాట. ఫుడ్ అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుంది మన బాడీలో. ఫుడ్ అనేది ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే మన బాడీలో ఎనర్జీని బూస్ట్ చేయాలన్నా, ఎనర్జీని యాడ్ చేయాలన్నా ఫుడ్ అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి తీసుకున్న ఫుడ్ హెల్తీ ఫుడ్ ఉండాలి. మీ బ్రేక్ఫాస్ట్, మీ లంచ్, మీ డిన్నర్ మూడిట్లో కూడా ఫైబర్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి, కార్బ్స్ ఉండాలి, అండ్ దాంతోపాటు విటమిన్స్ అండ్ మినరల్స్ ఉండాలి. ఇవి ఖచ్చితంగా కూడా మీ లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్లో యాడ్ చేసుకోండి. If in case ఒకవేళ యాడ్ కాలేదు అంటే కనుక సప్లిమెంట్స్ ఏమైనా తీసుకొని ట్రై చేయండి. లైక్ మల్టీవిటమిన్ సప్లిమెంట్స్ ఇలాంటివి యాడ్ చేయడం వల్ల మీ బాడీలో న్యూట్రిషన్ డెఫిషియన్సీ కాకుండా ఉంటుంది అనమాట. ఓకేనా?
లేట్ నైట్స్ అండి. చాలా మంది మనం చూస్తున్నాము లేట్ నైట్స్ ఉంటారు అనమాట, అంటే లేట్గా పడుకుంటారు. సో లేట్ నైట్స్ అనేవి వెరీ డేంజరస్ అండి రియల్లీ. చాలామంది 11 ఓ క్లాక్కి, 12 ఓ క్లాక్కి, 1 ఓ క్లాక్కి పడుకుంటున్నారు. మనకు తెలుసు మా డే షెడ్యూల్స్ అనేవి చాలా టైట్గా ఉంటాయి అండ్ మనం బిజీ బిజీగా ఉంటాము. బట్ లేట్ నైట్స్ ఎక్కువ లేట్ నైట్స్ కాకుండా చూసుకోండి. ఈ లేట్ నైట్స్ వల్ల మన హెల్త్ అనేది చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. ఓకేనా? అండ్ త్వరగా పడుకోవాలి, ఎక్కువసేపు పడుకోవాలి. మినిమం 7 to 8 hours మంచి స్లీప్ ఉంటే సరిపోతుంది అనమాట. స్లీప్ని బ్యాలెన్స్ చేయండి. ఎప్పుడైతే స్లీప్ని బ్యాలెన్స్ చేస్తారో ఆటోమేటిక్గా మీ హెల్త్ అనేది చాలా బెటర్ అవుతుంది అనమాట. ఓకే, ఎవ్రీడే ప్రతిరోజు కూడా మీ బాడీ కోసం, మీకోసం ఒక 10 to 20 minutes time కేటాయించండి. మీ దగ్గర వస్తువులు లైక్ ఫోన్స్ కావచ్చు, టీవీస్ కావచ్చు, ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవి కూడా మీ దగ్గర పెట్టుకోకండి. బయట ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవి కూడా మీ దగ్గర పెట్టుకోకండి. బయటికి వెళ్ళండి. ఏదైనా పీస్ ప్లేస్ లైక్ పార్క్స్ కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, ఇవి ప్లేసెస్కి వెళ్ళి ప్రశాంతంగా ఒక దగ్గర ఒక 10 మినిట్స్ కూర్చొని మెడిటేషన్ చేస్తూ చేయండి, లేదంటే అలా 10 మినిట్స్ కూర్చోండి. సో దానివల్ల మీ సోల్, మీ బాడీ చాలా రిలాక్స్ అవుతుంది అనమాట. మీకున్న మెంటల్ టెన్షన్స్ అన్నీ కూడా వానిష్ అయిపోతాయి. ఓకేనా? అండ్ ఎక్కువ స్ట్రెస్కి గురి అవ్వకండి. సో ఇవన్నీ రెగ్యులర్గా మీరు పాటించడం వల్ల మీరు హెల్తీగా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు, మీకు ఏ హెల్త్ ఛాలెంజ్ రాకుండా బెటర్ హెల్ప్ అవుతుంది. I think so ఈ వీడియో మీకు నచ్చిండొచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Have great day. Bye bye.